medak జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని కొత్త చెరువులో వ్యక్తి పడి మృతి చెందారు. చెరువులో మృతదేహాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని బయటికి తీశారు. మృతుడు రామాయంపేట గ్రామానికి చెందిన పుట్టి స్వామిగా గుర్తించారు. ఆదివారం సాయంత్రం ఇంట్లో నుంచి వెళ్లిన స్వామి చెరువులో పడి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. చెరువులో నుండి స్వామి మృతదేహాన్ని తీసిన పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.